ఈ మధ్యకాలంలో చిరంజీవి గారి ప్రవర్తన బహిరంగ వేదికల మీద చాలా ఇబ్బెట్టుగా ఉంటూ వస్తుంది అనే విమర్శలు అయితే ఆయన ఎదుర్కొంటూ ఉన్నారు. సరే, కొన్ని సరదా సరదాగా ఉన్నవి ఏవైనా చాలా లైటర్ వేలో తీసుకున్న మరికొన్ని విషయాల్లో ఆయన ఓపెన్గా మాట్లాడుతున్నాడు బహిరంగ వేదికల మీద. కొన్ని అయితే చాలా అభ్యంతరకరంగానే ఉంటూ వస్తూ ఉన్నాయి. తాజాగా కూడా బ్రహ్మానందముకు సంబంధించినటువంటి ఏదో సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో రాత్రి పాల్గొని చిరంజీవి గారు చేసినటువంటి వ్యాఖ్యలు, మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ఇవి తీవ్రంగా నెట్టింట వైరల్ అవ్వడమే కాదు, చిరంజీవి గారిని ఫుల్గా ట్రోల్ చేస్తూ ఉన్నారు. అవి లైటర్ వేలో తీసుకునే వ్యాఖ్యలు అయితే ఖచ్చితంగా కాదులేండి. చిరంజీవి గారు లాంటి అంత పెద్ద పర్సనాలిటీ, అంత పెద్ద ఇన్ఫ్లుయెన్సింగ్ పర్సనాలిటీ, అంత పెద్ద వివిఐపి నోటి నుండి రావాల్సిన మాటలు అయితే ఖచ్చితంగా కాదు, ఖచ్చితంగా కాదు. మూడు, మరీ ముఖ్యంగా ఒకటి ఏంటి, రామ్ చరణ్ని ఈసారి అబ్బాయికి ప్లాన్ చేసుకోమని చెప్పాను, అబ్బాయి అబ్బాయిని కనమని చెప్పాం. ఇప్పటికే మా ఇల్లు అమ్మాయిల హాస్టల్ లాగా ఉంది, మళ్ళీ వానికైతే అమ్మాయిలు ఇష్టం, వాడేమైనా అమ్మాయిలు కంటాడేమని చెప్పి భయం వేస్తుంది, లేదా అబ్బాయినే కనాలి అనే వేలు ఆ విధంగా డైరెక్ట్గానే చిరంజీవి గారు వ్యాఖ్యలు చేయడం మీద కొందరు నెట్టింట డైరెక్ట్గానే విమర్శిస్తున్నారు. ఇప్పటికీ అమ్మాయిలు పుడతారేమని చెప్పి భయపడి రకరకాలుగా ఒక రకమైనటువంటి అమ్మాయిలను క్షోభకు గురి చేస్తున్నటువంటి, ఇప్పటికీ కూడా గర్భంలోనే అమ్మాయి అని తెలిస్తే ఎలాంటి పనులు చేస్తారో మనం చూస్తూనే ఉన్నాం టీవీలో, పత్రికలో, క్షేత్రస్థాయిలో. అటువంటిప్పుడు చిరంజీవి గారు డైరెక్ట్గానే అమ్మాయి వద్దు అబ్బాయి కావాలి అని చెప్పి ఏదో నలుగురు ఇంట్లో నాలుగు గోడల మధ్య క్యాజువల్గా మాట్లాడుకునే మాటలు అయితే ఒక రకంగానే పబ్ బహిరంగ వేదిక మీద చిరంజీవి గారు ఇటువంటి వ్యాఖ్యలు చేయడాన్ని చాలామంది అయితే వ్యతిరేకిస్తూ ఉన్నారు. బట్ డెఫినెట్లీ అవి అయితే not fair, అవి కరెక్ట్గా చేయాల్సిన వ్యాఖ్యలు అయితే కాదు. అండ్ మరొకటి, వాళ్ళ తల్లిగారి తండ్రి గారి గురించి, రాధాకృష్ణ నాయుడు అట, వాళ్ళ అమ్మగారి నాన్నగారి గురించి చెబుతూ ఆయనది నెల్లూరు వాసి, మొగల్తూరులో సెటిల్ అయ్యారు, ఎక్సైజ్ ఇన్స్పెక్టర్గా రిటైర్ అయ్యారు అని చెబుతూ, ఎవరైనా వాళ్ళ తాతగారి గురించి క్యాజువల్గా చెప్తున్నాడు, ఏ మా తాత పెద్ద రసికుడు అని అంటే ఓకే, అక్కడి వరకు ఆగింటే సరిపోయేదేమో. మా తాత రసికుడు, ఇంట్లోనే ఇద్దరు ఉండేవాళ్ళు, నాకు మా అమ్మమ్మలు ఇద్దరు, ఇద్దరు ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరితో ఎప్పుడైనా అలిగితే మూడో వ్యక్తి దగ్గరకు పోతూ ఉండే. అన్నీ కోల్పోయిన ఒక ఆమెతో జాలీగా మొత్తం మీద అయితే వ్యవహారం ముడిపడింది. ఇంకొక ఆమె అట, ఆమె దగ్గరకు పోతూ ఉండే వీళ్ళ మీద ఇద్దరి మీద అలిగితే. ఆ మూడే కాదు, ఇంకా నలుగురు ఐదు మందో ఉండేవాళ్ళు. నాకు అంత మిగతా అంత తెలియదు కానీ నలుగురు ఐదు మంది అయితే ఉండి ఉండేవాళ్ళు. అంత రసికుడు. నేను సినిమాలోకి పోతే ఇక్కడ ఎక్కువ అవకాశాలు ఉంటాయి అటువంటివి, నువ్వు మీ తాత ఈ ఈ తాతలాగా ఇటువంటి అలవాట్లు మాత్రం తెచ్చుకోకు అని చెప్పేవాళ్ళు అని చెప్పి అవన్నీ పబ్లిక్గా మాట్లాడాల్సిన అవసరం ఉందా? మా తాత రసికుడు అంతవరకు అయితే ఏదో లైటర్ వేలు అయిపోయేదేమో. ఈ దీంట్లో ఇద్దరు ఉండేవాళ్ళు, మూడో వ్యక్తి దగ్గరకు పోతూ ఉండే ఇంకా నలుగురు, ఇవంతా ఎబ్బెట్టుగా ఉండవు వినడానికి. అవేదో ఒక ఎంకరేజ్మెంట్ లాగా ఏంటది నెటిజన్లు అయితే అంటూ ఉన్నారు. మరి మీ తాత బుద్ధులు మీకు వచ్చినాయో లేదో తెలియదు కానీ మీ తమ్ముడికి వచ్చినట్టున్నాయిలేండి అంటూ ఉన్నారు. చిరంజీవి గారు అవకాశం ఇచ్చారు కదా, నెటిజన్లు అంటూ ఉన్నారు. ఎగ్జాంపుల్ మీ తమ్ముడే ఉన్నారులేండి, పర్లేదులేండి, మీ చిన్న తమ్ముడికి వచ్చినట్టున్నాయి అంటున్నారు. అదొకటి ఎత్తు అయితే డైరెక్ట్గా ఇంకో పదం వాడేశారు స్టేజ్ మీద, ఎర్రి డాష్, మళ్ళీ ఎర్రి పప్పను అట్లని కాదు, ఎర్రి అసలు పచ్చి బూతు వాడేశారు. బ్రహ్మానందం గారు ఆ మీమ్లు రకరకాలుగా మీమ్స్ ఉంటాయి కదా, అట్లా ఆయన ఎర్రి ఎట్లా వాడేశారో నాకు అర్థం కాలేదు, డైరెక్ట్ వాడేశారు ఆ పదం. బ్రహ్మానందం ఎర్రి డాష్ మొహం పెట్టి మనం ఏడంటాం అనలేం. అసలు ఎట్లా ఫ్లోలో వచ్చేసిందా లేకపోతే ఏంటో తెలియదు కానీ వాడేశారు. ఈ వ్యాఖ్యల చుట్టూ చిరంజీవి గారిని అయితే ఫుల్ ట్రోల్ చేస్తూ ఉన్నారు. తీవ్ర విమర్శలు అయితే చిరంజీవి గారు ఎదుర్కొంటూ ఉన్నారు. మరి ఎందుకు తను ఆ విధంగా ఈ మధ్య ఎబ్బెట్టుగా ప్రవర్తిస్తున్నారో తెలియట్లేదు అని నెటిజన్లు అయితే బాగా ట్రోల్ చేస్తున్నారు చిరంజీవి గారిని.